నమస్కారం సార్.
నమస్తే.
ముఖ్యంగా ardhanarishwara temple కట్టడానికి గల కారణం ఏంటి?
సో ముఖ్యంగా మాకు అమ్మవారు ఇచ్చిన కార్యం ఇది. ప్రపంచంలో ఎక్కడ లేదు ardhanarishwara temple మనమే కట్టాలి అని కట్టిన గుడి అయితే కాదు. ఇక్కడ ప్రతిదీ కూడా మాకు పెద్దమ్మ తల్లి ఆదేశాల మేరకు మేము గుడి కట్టడం జరిగింది. ఎందుకంటే సృష్టిలో ఇప్పటి వరకు మనం అందరం కూడా ఆ శివపార్వతులని చాలా తప్పుగా పూజ చేస్తూ ఉంటాం. మీరు ఎక్కడ శివాలయంకైనా వెళ్ళండి, మీరు శివుడికి మాత్రమే పూజ జరుగుతుంది, అక్కడ అమ్మవారి పేరు కూడా తీసుకోరు. పక్కనే మళ్ళీ అమ్మవారి గర్భగుడి ఉంటుంది, అక్కడికి వెళ్తే కేవలం అమ్మవారికి మాత్రమే చేస్తూ ఉంటాం. సో ఇద్దరిని కలిపి ఈ సృష్టిలో ఎక్కడ కూడా మనం కలిపి పూజించం. సృష్టి పుట్టినప్పుడు వాళ్ళు విడిపోయినారు, ఇప్పటిదాకా వాళ్ళని ఎక్కడ కూడా కలిపి పూజించరు. సో మొదటిసారి ఈ ఆలయంలో మనం వాళ్ళిద్దరినీ కలిపి పూజిస్తాం, మాకు అమ్మవారు ఇచ్చిన ఆదేశం. సో అది మాకు పెద్దమ్మ తల్లి ఇచ్చిన ఆదేశం. ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ కూడా మేము ఏం చెప్తుంటాం అంటే వాళ్ళిద్దరినీ కలిపి పూజించండి. అసలు మనం శివపార్వతుల విషయంలో అసలు ఏం తప్పులు చేస్తున్నాం, మనం ఎక్కడ వాళ్ళని తప్పుగా చూస్తున్నాం అనే విషయాలు కొన్ని మాకు అమ్మవారు చెప్పడం జరిగింది. అవే విషయాలు నేను ఇక్కడ పబ్లిక్కి చెప్తా ఉంటాం మేము.
సార్, ముఖ్యంగా ఎక్కడా లేని విధంగా మొదటిసారిగా ఇక్కడ పీరియడ్స్ వచ్చినా కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని ఒక సెన్సేషనల్ న్యూస్ మాట ఒక మాట చెప్పారు సార్. దానికి రీజన్ ఏంటి?
సో విషయం ఏంటంటే మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, దానికి పెద్దగా నేను ప్రొలాంగ్ చేయదలుచుకోలేదు. ఏ ఆలయంకి పీరియడ్స్ వచ్చినప్పుడు ఆడపిల్ల పోకూడదు అని ఎక్కడ ఏ వేదాలలో రాయలేదు. తర్వాత కాలానుకూలంగా పెట్టుకున్న సిద్ధాంతాలు ఉన్నాయి కానీ, ఆచారాలు ఉన్నాయి కానీ, నాలుగు వేదాలలో కూడా ఎక్కడ కూడా ఆడపిల్ల పీరియడ్స్ వచ్చినప్పుడు గుడికి పోకూడదు లేదా పూజలు చేయకూడదు అనే విషయం ఎక్కడా లేదు. సో మేము ఇక్కడ చెప్పేది కూడా ఒకటే, మేము పొమ్మని చెప్పట్లే, పోవద్దను చెప్పట్లే. సో ఇక్కడ విషయం ఏంటంటే ఆ 5 రోజులు కూడా అమ్మాయికి ఇబ్బంది ఉంటుంది, హెల్త్ పరంగా చాలా ఒళ్ళంతా ఇబ్బంది ఉంటుంది ఆమెకి ఆ పీరియడ్స్ వచ్చినప్పుడు. సో ఈ యొక్క పూజలు చేయకూడదు అనే విషయానికి వచ్చే వరకు ఏమవుతుందంటే, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటుంది, ఇంట్లో అమ్మాయికి ఉన్నప్పుడు నువ్వు దూరం ఉండు, లేకపోతే నువ్వు అక్కడ ఎక్కడనో కూర్చో, ఈ పూజల దాంట్లోకి రావద్దని చాలా ఘోరంగా ఆమెకి హెల్త్ పరంగా ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ ఈ మానసికంగా వీళ్ళు అనే మాటలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలోకి పోతుంది. అంటే ఒక ఆడపిల్లని సైకలాజికల్గా చాలా ఇబ్బంది అవుతుంది అమ్మాయికి. సో మేమనేది ఏంటంటే ఆ తప్పు మీరు చేయకండి. అసలు ఎక్కడ ఏ వేదాలలో దేవుడు చెప్పలేదు. ఉన్న పూర్వం ఉండే వాళ్ళ ఉండే అప్పట్లో ఉన్న సిచ్యువేషన్స్ బట్టి వాళ్ళు ఒక నియమాన్ని పెట్టారు. ఆ నియమం ఇప్పుడు అవసరం లేదు. ఆ నియమం ఇప్పుడు మనం మెడికల్గా డెవలప్ అయినాం, అన్ని విధాలుగా మనం సేఫ్టీగా ఉంటాము. ఉమ్మడి కుటుంబాలు లేవు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం ఎందుకు వచ్చిందో నియమం అనేది మీ అందరికి కూడా తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో పూర్వం ఏంటంటే మనం బట్టలు వేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉండేది ఆడబిడ్డకు. సో అక్కడ ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి. అక్కడ ఈ నీళ్లు తెచ్చుకోవాలంటే లేకపోతే ఒక నదికి పోవాలా, లేకపోతే ఒక బావిలో నుంచి చేదుకొని తీసుకురావాలి. సో అక్కడ మెడికల్గా చాలా వీక్ ఉన్నాం. ఆ పీరియడ్స్ ఆమెకి ఇబ్బంది ఉన్నప్పుడు ఇబ్బందికరమైన శరీరం ఉంటుంది. సో ఒక అమ్మాయిని ఒక 5 రోజులు ఆమెకు సమయం ఇవ్వాలి, పక్కకు ఉండాలి, సెలవు ఇవ్వాలి అనేది ముఖ్యంగా అక్కడ పెట్టిన నియమం. సో పెట్టిన ఆ సెలవు ఇవ్వడానికి ఏం చేసిర్రు, ఇక ఉట్టిగా చెప్తే ఎవరు నమ్మరు కదా, ఒక దేవుడి పేరు చెప్తే భయపడతారు కదా, దానికోసమని ఆ నియమాన్ని పెట్టడం జరిగింది అప్పుడున్న సిచ్యువేషన్స్. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ ఉమ్మడి కుటుంబాలు లేవు, మేడం మెడికల్గా చాలా అడ్వాన్స్గా ఉన్నాం, అన్ని విధాలుగా మనం మంచిగా ఉన్నాం. కాబట్టి ఈ నియమం ఇప్పుడు అది వర్తించదు. పూజలకు పోవాలనుకుంటే పోవచ్చు, పోవద్దు అనుకుంటే పోవద్దు. మేము ఏమనుకుంటున్నాం అంటే మీరు వచ్చేసేయండి, మీరు పీరియడ్స్ ఉన్నప్పుడు గుడిలో మీ ఇంట్లో పూజ చేసేసుకోండి అని నేను చెప్పట్లే. అమ్మాయికి అనుకూలంగా ఉంటే చేస్తుంది, లేకపోతే లేదు. సో అది దాన్ని తప్పుగా ఇంట్లో చేయకండి. సమాజంలో ఏదో జరుగుతున్నది దాన్ని మనం తప్పుగా చూపించి ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టాలనే దాంట్లో మాత్రం ఉండకండి. ప్రతి ఒక్కరి తల్లిదండ్రులను రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఉన్న ఆరోగ్య స్థితే చాలా ఘోరంగా ఉంటుంది ఆ టైంలో 5 రోజులు. మళ్ళీ మీరు మీదికెళ్ళి మాట్లాడిన మాటలు చాలా ఇబ్బంది పడతారని ముఖ్యంగా దానికోసం మేము చెప్పడం జరిగింది అదే విషయం.
Thank you sir. ఎక్కువ అయిన క్వశ్చన్స్ ఏం అడిగాను సార్. ఫైనల్గా లాస్ట్ క్వశ్చన్, వచ్చే భక్తులకు మీరు చెప్పే సందేశం.
వచ్చే భక్తులకు ఒకటే విషయం చెప్తున్నాం. మొదటిది ఏమంటే శివపార్వతులను ఎక్కడ విడదీసి పూజించకండి. ఎందుకంటే సృష్టికి మూల కారణమైన రూపం. అసలు అర్ధనారీశ్వర రూపం గురించి మనకు ఎవరికి కరెక్ట్గా తెలియదు. మనకు తెలిసిన స్టోరీస్ రెండే ఉంటాయి. ఒకటేమో శివుడు అమ్మవారికి సగభాగం ఇచ్చిండని, లేదంటే ఒక ఋషి శాపం వల్ల వాళ్ళిద్దరు ఒకటైనారని చెప్తూ ఉంటారు. ఇంత మాత్రమే మనం అర్ధనారీశ్వర తత్వం గురించి చెప్తూ ఉంటాం. అసలు అర్ధనారీశ్వర తత్వం ఎవరికీ కరెక్ట్గా తెలియదు. అర్ధనారీశ్వర రూపమే ఈ సృష్టికి మూల కారణమైన రూపం. సో ఈ సృష్టిలో మొదటిగా వచ్చిన రూపమే అర్ధనారీశ్వర రూపం. మనం అందరికీ ఏం తెలుసు, ఒక శక్తి పుట్టింది, ఆ శక్తికి ముగ్గురు కొడుకులు సృష్టి పుట్టిందని చెప్తూ ఉంటారు. మళ్ళీ మనమే చెప్తాం ఈ సృష్టికి అమ్మా నాన్నలు శివపార్వతులు అని చెప్తూ ఉంటాం. మరి ఆ శక్తి ఈ అమ్మా నాన్నలు ఈ సృష్టి ఈ శివపార్వతుల, మరి ఎవరో తెలియాలి కదా. సో మనం తెలుసుకోవాల్సిన ఈ సృష్టికి అమ్మా నాన్నలు ఆ శివపార్వతులే. ఎవరైతే ఆది పరాశక్తి అంటామో ఆది పరాశక్తి రూపమే అర్ధనారీశ్వర రూపము. ఆది అంటే శివయ్య, పరాశక్తి అంటే అమ్మ. మరి ఎలా వాళ్ళు ఈ సృష్టికి అమ్మా నాన్నలు అయినా అందరికీ డౌట్ రావచ్చు. శివపార్వతులు ఎట్లా అవుతారు మన సృష్టికి అమ్మా నాన్నలు? చాలా మంది క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా మందికి ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనందరికీ సృష్టిలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రి ఉంటారు. వాళ్ళ నుంచి మనకి ఏదో ఒక పోలికలు వస్తూ ఉంటాయి కదా, వస్తాయి కదా. మరి ఈ సృష్టికి అమ్మా నాన్నలు వాళ్ళ నుంచి కూడా ఏమన్నా రావాలి కదా మనకు పోలికలు. మరి వాళ్ళ పోలికలు కాదు, వాళ్ళ శరీరం అర్ధనారీశ్వర రూపమే మన శరీరం. ప్రతి ఒక్కరిది పూర్తి శరీరం మీద ఏదైతే ఉందో మనిషి రూపంలో పుట్టిన ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఆ అర్ధనారీశ్వర రూపం ఉంటుంది. ఆ శరీర భాగాలు మొత్తం ఉంటాయి. ఎలా ఉంటాయి కూడా చెప్తా మీకు. మీ శరీరాన్ని అర్ధనారీశ్వర రూపంలో ఊహించుకోండి ప్రతి ఒక్కరు, అది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. మిడిల్ నుంచి డివైడ్ చేసుకుని కుడి పక్కన శివయ్య భాగం అయితే ఎడమ పక్కన అమ్మవారి భాగం కింద ఊహించుకోండి. ఊహించుకున్నప్పుడు మీ శరీరంలో మీ డిఫరెన్సెస్ కనబడతాయి. ఇప్పుడు మనం అందరము కుడి పక్కన కొంచెం బలంగా ఉంటామా, అమ్మవారి సైడు కొంచెం ఎడమ పక్కన నాజుగ్గా ఉంటాం. గమనించారు కదా, ఇది సైన్స్ కూడా ప్రూవ్ చేయలేదు ఎందుకు ఉంటుందో తెలియదు అని. సో కుడితో పోల్చుకుంటే ఎడమ పక్కన మీ సైజెస్ తేడా ఉంటాయి ప్రతి ఒక్కరికి, ఉంటాయా లేదా? ఇంకా మనకు ఆడపిల్లల్ని అడిగితే కరెక్ట్గా చెప్తారు, ఒకటే గాజు సైజు ఉంటుంది, రైట్ హ్యాండ్ ఏమో టైట్గా ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ ఏమో లూజ్గా ఉంటుంది. ఇప్పుడు సూర్యనాడి చంద్రనాడి అంటాం, అది దానికి కూడా అదే వర్తిస్తుంటుంది. ఇప్పుడు కొత్త చెప్పులు కొన్నప్పుడల్లా మనకు ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, రైట్ లెగ్ ఏమో టైట్గా ఉంటుంది, లెఫ్ట్ లెగ్ లూజ్గా ఉంటుంది. అంటే మనకి అది ఎక్కడో ఒక దగ్గర అది జరుగుతూ, అంటే మన పూర్తి శరీరంలో డిఫరెన్సెస్ ఉంటుంది. కుడితో పోల్చుకుంటే ఎడమ పక్కన కొంచెం సైజెస్ తేడా ఉంటుంది. సో ఇదే అర్ధనారీశ్వర తత్వం, అదే అర్ధనారీశ్వర రూపం. ఈ సృష్టికి ఆ శివపార్వతులు అమ్మా నాన్నలు అని చెప్పడానికి ఇదే నిదర్శనం. సో అందుకోసమనే మేము చెప్పేది ఒకటి, ఈ సృష్టిలో వాళ్ళు ఒక్కటిగా వచ్చిందే శక్తి రూపంలో ఈ సృష్టి ముందుకు పోవడానికి విడిపోయినారు. ఇప్పటిదాకా వాళ్ళని ఎక్కడ కలిపి పూజించము, మొదటిసారి ఇక్కడ మనం కలిపి పూజిస్తున్నాం దానికోసమని. సో ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా నేను ఒకటే విషయం చెప్తున్నా, ఇక్కడ వచ్చి ఎటువంటి టెన్షన్ పెట్టుకొని రావద్దు. ఇక్కడ ఎటువంటి టికెట్లు ఉండవు, ఏ డొనేషన్స్ ఉండవు, ఏ డొనేషన్స్ ఇక్కడ కలెక్ట్ చేయరు. ఇక్కడ టికెట్లు కానీ ఎటువంటి డొనేషన్స్ ఇక్కడ ఉండవు. మీరు ప్రశాంతంగా రండి. ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంది, 500 రూపాయలు జోబులో లేనిది ఏ ఆలయంకి పోలేకపోతున్నారు. ఆడు పార్కింగ్ చెప్పుల స్టాండ్ పార్కింగ్ కాడికి వెళ్ళి మొదలవుతుంది, చెప్పుల స్టాండ్కి వెళ్ళి వస్తుంది, మళ్ళీ లోపలికి వచ్చినాక అర్చన అంటాడు, లేకపోతే ప్రత్యేక దర్శనం అంటాడు, పంతులు గారికి వేయాలి, ఉండిలు వేయాలి, అవన్నీ కథలు ఉంటాయి. ఇక్కడ ఏ ఒక్క రూపాయి మీరు వేయకండి. ఇది మాకు అమ్మ ఇచ్చిన కార్యం.
ఈ కార్యాన్ని, ఈ గుడిని నడపడానికి అమ్మ నాకు శక్తిని ఇచ్చింది. ఆ శక్తి తగ్గినప్పుడు ఆ అమ్మవారే చూసుకుంటుంది. మరి ఈ సృష్టిలో ఏ దేవుడు రిటర్న్ అడగడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన తల్లిదండ్రులు ఏమన్నా 20 సంవత్సరాలు పెంచిన రిటర్న్ డబ్బులు అని అడుగుతాడా? మరి అమ్మా నాన్నలు వాళ్ళే ఈ సృష్టికి వాళ్ళే ఇచ్చిన ఇవన్నీ, వాళ్ళెందుకు రిటర్న్ అడుగుతారు మన దగ్గర నుంచి? సో మీరు ఏదైతే మీరు ఇక్కడ మంచిగా అనిపించింది, మీరు ఎక్కడైనా టెంపుల్ పోయినప్పుడు మంచి జరిగి లేని వానికి సహాయం చేయండి, లేని వాళ్ళకి సహాయం చేయండి. ఈ టెంపుల్లో మాత్రం ఎటువంటి రూపాయి వేయకండి. మీరు చేయాలనుకున్నది ప్రతి రూపాయి కూడా లేని వానికి సహాయం చేయండి. ఎందు గురించి చెప్తున్నానంటే, మనము పుట్టినప్పుడు మనకు గుర్తుండదు, చనిపోయినప్పుడు కూడా మనకు గుర్తుండదు. ఏది మనం వెంబడి తీసుకెళ్ళాం, ఎంత సంపాదించినా ఏం చేసినాం. మిమ్మల్ని ప్రతి ఒక్క మనిషిని ఏదో ఒక కార్యం కోసం ఈ సృష్టిలోకి మనిషి దేవుడు పంపిస్తూ ఉంటాడు మనల్ని. సో మిమ్మల్ని మీరు ప్రతి రూపాయి కూడా మంచి పనికి వాడమని మేము చెప్తూ ఉంటాం. సో ఇక్కడ మీరు 100 కొబ్బరికాయలు మీకు నచ్చిందని చెప్పి 100 కొబ్బరికాయలు మొక్కుతుంటారు గుళ్ళల్లో, కొడతారు. కొట్టిన తర్వాత కొబ్బరికాయలు తీసి పక్కన పెడతాం మేము. దానికి 3-4 వేలు అవుతుంది. అవే 3-4 వేల రూపాయలు తీసుకెళ్లి లేని వానికి సహాయం చేస్తే ఒక కుటుంబాన్ని, ఒక జీవితాన్ని అయితే మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ప్రతి సోమవారం శివయ్యకు ఒక పావు లీటర్ పాలన్నా తీసుకుపోయి పోసేస్తుంటాం కదా. ఆ పావు లీటర్ పాలు శివయ్య లింగం మీద పోసిన తర్వాత ఎక్కడ పోతాయి ఆ పాలు? భూమిలోకి వెళ్ళిపోతాయి. అదే పావు లీటర్ పాలు లేని వాని బిడ్డకి తీసుకుపోయి పెడితే ఆ పిల్ల ఆరోగ్యం మంచిగా అవుతుంది కదా. అప్పుడు దేవుడు ఏం చూస్తుంటాడు? దేవుడు అందరినీ తన పిల్లలనే చూస్తాడు కదా. తన పిల్లలు మంచిగా అయ్యేది నచ్చుతుందా దేవుడికి, లేకపోతే భూమి పాలు అయ్యేది నచ్చుతుందా? మంచిగా అయ్యేది నచ్చుతుంది కదా. సో మనం కూడా ఆలోచించండి, మీరు ఏ రూపాయి కూడా దేవుడి మీద పెట్టాల్సిన అవసరం లేదు. దేవుడికి పెట్టాలి. మీరు ఏదైనా చేయాలనుకుంటే లేని వానికి సహాయం చేయండి. చాలా మంది చదువుకోని పిల్లలు ఉన్నారు, వాళ్ళకు 10th class వరకు చదువుకుంటున్నారు, ఇంటర్ పోవడానికి డబ్బులు లేవు. చదువుపియండి, అన్నం పెట్టడం ఎవరన్నా పెడతారు, కానీ ఒక్క పిల్లగాన్ని చదివిస్తే వాడి జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటే ఇంకో నలుగురికి సహాయం చేస్తాడు వాడు. చదువు అన్నిటికంటే చదువు దానం చాలా మంచిది, ఎందుకంటే వాడి జీవితం నిలబెట్టిన వాళ్ళ. ఓల్డేజ్ హోమ్స్ ఉన్న పిల్లలు, తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు ఉన్నారు, అట్లాంటి వాళ్ళకి సహాయం చేయండి. వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళలో ఒక్క పిల్లల్ని అడాప్ట్ చేసుకుని వాడిని చదివిస్తే వాడి జీవితం మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాం. సో మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది కూడా అందుకోసం. ఇప్పుడు మిమ్మల్ని ఒక విషయం చెప్తా, మనం బర్త్డేలు చేసుకుంటాం, దావత్లు చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం. మనం ఏదో ఒక మంచి మంది మిమ్మల్ని దావతులు చేసుకోవద్దు, ఫంక్షన్స్ చేసుకోవద్దు నేను అనట్లేదు. అందులో నుంచి ఒక 5,000 పక్కన పెట్టండి. మీ దావత్ ఎంత పెద్ద దావత్ అయినా చేసుకోండి, ఒక 5,000 పక్కన పెట్టండి. ఆ ఫంక్షన్ గింక్షన్ అంతా అయిపోయిన తర్వాత, తర్వాత రోజు ఆ 5,000తోటి ఒక 10 మందికి అన్నం పెట్టిపోయండి మీ పిల్లలతోటి. మీ పిల్లల్ని అడగండి, నాన్న నిన్న చేసుకున్న ఫంక్షన్ మంచిగా ఉందా, లేకపోతే ఈ 10 మందికి లేని వాళ్ళకి మనం ఫుడ్ పెట్టినాం ఇది మంచిగా ఉందని అంటే మీ కొడుకు 100% సమాధానం. మేమేమంటున్నామంటే మీకు దేవుడిచ్చిన పైసని మంచి పని కోసం వాడండి, మంచి పని కోసం వాడండి, తప్పుడు పనులకు వాడొద్దు. అంటే మేమేమంటున్నామంటే ఉట్టిగానే ఇప్పుడు ఎంత ఫంక్షన్స్ వచ్చింది లేని వానికి సహాయం చేస్తే మనకు ఒక మంచి పని అయితే మనం చేస్తాం కదా, ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. అరే నేను పెట్టిన పైసా రూపాయి అయినా కానీ మంచి పని కోసం వాడినరా నేను అనిపిస్తుంది. సో మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది, ఏదున్నా మనిషికి మనిషికి సహాయం చేసుకోండి, ఏదన్నా చేయాలనుకుంటే లేని వాళ్ళకి సహాయం చేయమని చెప్పి మీ ఆలయం నుంచి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay, thank you sir.